అందరికీ నమసుమాంజలి ఈ సెప్టెంబర్ మాస ఫలితాలు ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాసుల వారికి ఎలా ఉంటుంది ఉంటే ఫలితాలు ఎలాగుంటాయి ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను మనకి ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం మొదలైంది భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి అది ఆగస్టు నెలలోనే జరిగిపోయింది ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనాయి అది ఎప్పటి వరకు అని అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష్ నవరాత్రులు జరుగుతుంటాయి ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం టీచర్స్ డే ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణ గణపతి నిమజ్జనం ఎనిమిదో తా ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఇది మన ఇండియా వాళ్ళ ఇండియా కూడా ఉంటుంది ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది ఇది శతభిషా నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు శతభిషా నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు అంటే కుంభరాశి వారు మేనరాశివారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెం అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవీ నవరాత్రులు ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ అందరికీ తెలుసు ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్లోకి వెళ్తున్నాయి ఇరవై రెండు నుంచి మనకి బాలా తిరుపురసుందరి గాను అమ్మవారు తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం బాలా తిరుపురసుందరి గాయత్రి అన్నపూర్ణ మహాలక్ష్మి మహా సరస్వతి దుర్గా మర్ధని మళ్ళీ రాజరాజేశ్వరి ఇలాగ తొమ్మిది రా తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అవతారం ఆ రోజు సప్తమి అయింది మూలా నక్షత్రం అయింది కనుక సప్ సరస్వతీదేవి అవతారం వేస్ అమ్మవారికి ఉంటుంది అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతీదేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు తదుపరి రాసి తుల తుల నక్షత్రానికి తుల తులారాశికి అధిపతి శుక్రుడు తులలో చిత్త రెండు మూడు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ మూడు పాదాలు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి తులాని లగ్నంగా చేసుకుంటే కుంభంలో రాహు ఉన్నారు మిథునంలో మే మేనంలో శని ఉన్నారు మిథునంలో గురువు ఉన్నారు శుక్ర శుక్రుడు ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో ఉన్నారు సింహంలో బుధుడు రాహువు కేతువు ఉన్నారు కన్యలో ఉన్నారు అంటే వ్యయంలో ఉన్నారు అందువల్ల ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది కుజుడు అన్నీ శు శుభాలు చెయ్యడు యాక్సిడెంట్స్కి మనకి రక్తం కారేలా దెబ్బలు తగలడానికి వీటన్నింటికి ఆయన కారకుడు రక్తానికి కారకుడు ముఖ్యంగా అందువల్ల కుజుడు సంతృప్తి కోసం మీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి వ్యయంలో ఉన్నాడు కనుక ఎటువంటి ఇబ్బందులు రాకుండా కుజుడిని కుజగ్రహాన్ని బాగా పూజించండి మనకి నవరా నవగ్రహాల స్తోత్రాలు ఉంటాయి కదా వాటితో పూజించండి ఇక ఈ రాశివారికి పద్ ఇప్పుడు పద్నాలుగో తారీఖున కుజం కన్యలో ఉన్న కుజుడు తొలలోకి వస్తాడు అంటే వేయం నుంచి లగ్నంలోకి రౌస్తాడు అందువల్ల ఈ రాశివారు కుజు గ్రహం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి పదిహేడో తారీఖున రవిసింహం నుంచి కన్యకు వస్తారు అలాగే పద్నాలుగో తారీఖున పదిహేనవ తారీఖున శుక్రుడు సిం కర్కాటక నుండి సింహంలోనికి వస్తారు అది ఇది ఈ ఈ మాసంలో ఈ గ్రహాల స్థితిగతులు అనమాట ఇక మీకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు మంగళ కార్యక్రమాలు చేస్తారు అంటే దేవుడికి సంబంధించిన పూజలు అట్లాంటివి చేయడం జరుగుతుంది ఎనభై సంవత్సరం అమ్మవారి పూజలు వస్తున్నాయి కనుక అన్నీ మంగళకరంగా చేయగలుగుతారు మీరు అలాగే పాత బాకీలు ఏమున్నాయో మీకు అవన్నీ కూడా మీకు వసూలు అయిపోతాయి అది ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి అలాగే పాత మిత్రులని చిన్ననాటి స్నేహితుల్ని ఈ మాసంలో మీరు కలుసుకోగలిగే అవకాశం వస్తుంది అందువల్ల మీరు ఆనందంగా ఎదురు ఇక మీరు దైవ దైవచింతనలు ఎక్కువ కాలం గడుపుతారనమాట అది చాలా మంచిది వ్యక్తికై అందువల్ల దైవ దైవాన్ని నిత్యము ఆరాధించుతూ ఉండండి మీకు శ్రమ ఉంటుంది పని భారం ఉంటుంది కానీ ఇవన్నీ ఎప్పుడు తగ్గిపోతాయి అంటే మన దైవారాధన ఉండటం వల్ల ఇవన్నీ తగ్గిపోతాయి అందువల్ల మీరు దైవచింతన చేసిన వల్ల మీకు ఉండే శ్రమ అలసటి నుంచి మీకు విముక్తి లభిస్తుంది అనమాట ఇంకా కొత్త వాళ్ళు ఎవరితోటి కూడా మీరు ఎక్కువగా మాట్లాడద్దు వాళ్ళని నమ్మద్దు వాళ్ళని చనువుగా ఇంట్లోకి రానియద్దు అది ఈ వాసనలో మీకు ముఖ్యమైనటువంటి పని అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండటం కొత్త వారితోటి ఎక్కడ ఉండ ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేయండి ఇంకా ప్రణి ప్రారంభించే ముందు ఆలోచించుకోండి ఏ పనైనా కొత్తది మొదలు పెడుతున్నారంటే అది ఎలా ఉంటుంది అని కాస్త ముందు ఆలోచన చాలా ముఖ్యము చేసి చేతులు కాల్చుకుని ఆకులు పట్టుకోవడం కంటే ముందు ఆలోచించడం చాలా మంచిది ఇంకా వ్యవసాయం ఒక మాదిరిగా ఉంటుంది విద్యార్థులకి చాలా బాగుంటుంది సరస్వతీదేవి అవతారం రోజున విద్యార్థులు అమ్మవారిని పూజించడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా ఉంటారు పండుగలు వస్తున్నాయి కనుక అందరూ కలుసుకోవడము ఆనందంగా గడపడం జరుగుతుంది ఉద్యోగంలో ఉద్యోగస్తులకు బాగుంటుంది కానీ మీకు ఇంకా రెస్పాన్సిబిలిటీస్ పెరిగే అవకాశం ఉంది మీకు కొత్త బాధ్యతలు మీ మేనేజ్మెంట్ మీకు ఇస్తుంది అందువల్ల కొత్త బాధ్యతలు ఇచ్చారు అంటే మన పని మీద వాళ్ళకి మంచి అభిప్రాయం ఉంది మనం నచ్చినట్లే అర్థం కదా అందువల్ల ఈ కొత్త బాధ్యతలు మీరు సంతోషంగా స్వీకరించి దాంట్లో కూడా మీరు సమర్థులు అని చూపించుకోగలిగే అవకాశం ఉద్యోగస్తులకి ఈ మాసంలో దొరుకుతుంది మాట ఇంకా ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి ఎందుకంటే ఇంత శ్రమ అలసట ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పుడు కొంచెం ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి ఇక జీవితం వైవాహిక జీవితం భార్యాభర్తలు ఇద్దరికి చాలా ఆనందంగా ఉంటుంది వాళ్ళు చాలా సంతోషంగా గడుపుతారు ఈ మాసంలో ఇరవై రెండో తారీఖు నుంచి అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమ్మవారి దేవి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక అమ్మవారిని విశేషంగా పూజించండి అమ్మవారి అనుగ్రహం పొందండి మీకు శక్తి కొలది అమ్మవారికి సమర్పించుకోండి సె ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిని దేవి పూజ అవతారం వేస్తారు కనుక అమ్మవారికి ఆ రోజు విద్యార్థులు దేవుణ్ణి పూజించడము అమ్మవారిని పూజించడము అమ్మవారి గుడికి దర్శనం చేసుకోవడం వల్ల విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి ఇక సెప్టె ఈ ఇంకొక వారం రోజుల్లో గణపతి నవరాత్రులు పూర్తయిపోతున్నాయి అందువల్ల గణపతిని విశేషంగా పూజించండి గణపతి ఆరాధన మీకు అన్ని రకాలుగాను మంచిని చేకూరుస్తుంది ఇది ఈ రాశి వారికి పరిహారాలు సెప్టెంబరు ఆగస్ట్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి మాసం మొదలవుతుంది ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి ప పదిహేను రో పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది అది ఇంచుమించు పదకొండు రోజులు పదకొండో రోజున తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమిళిని పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు పక్షాలు అంటారు అంటే ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి ఏమైనా సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్త ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిద్ది రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు మన మిత్రులకైనా సరే మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లోన ఆరాధన చేసినట్లయితే ఆ పా ఆ శాప నుండి తప్పుకుంటాం మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదో అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయన్నమాట అవి పిల్లలకి పెళ్లి కాకపోవడము ఉద్యోగం రాకపోవడము ఆరోగ్యం లేకపో పోవడము ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్కరోజైనా వాళ్ళకి ఆరాధన చేయాలి ఆరాధన కొన్ని జ కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు వైశ్యులు ఇలా చేస్తారు ఇక మిగతా కులాలు వాళ్ళైతే దానికి దీనికి బ్రాహ్మణులకి స్వయంపాకం ఇస్తారు అదైనా సరే ఈ మాసంలో చేయాలి ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి పితృ మన దేవుడి పూజ అయినా మానవచ్చు కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్కరోజు సంవత్సరం నుంచి ఆ ఒక్కరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం మన ఇచ్చే వస్త్రం కోసం అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు సంప పొందుతారు మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొస్తారు పితృదేవతలు అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చేయండి వాళ్ళ ఆశీస్సులు పొందండి ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు ఇవి ముఖ్యమైన నవరాత్రులు ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని మన భక్తులను మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి ఇది చాలా మంచి అవకాశం అమ్మవారు ఉంటే ఇంక ఏ ఎవరు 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 ఏం చేయలేరు అమ్మవారు ఉంటే అన్నీ ఉన్నట్లే అమ్మవారిని విశేషంగా ఆరాధించండి అమ్మవారి అభివృద్ధి అమ్మవారి ఆశీస్సులు పొందండి ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెల అని చెప్పుకోవచ్చు అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి ఇది ఈ రాశి ఈ అన్ని రాశుల వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఇది మించు మించుగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది అందుకని శతభిషా నక్షత్రం పూర్వ పూర్వ పూర్వాషాఢ పూర్వాభాది నక్షత్రాలు వాళ్ళు నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక ఈ రెండు నక్షత్రాలు వాళ్ళు అంటే కుంభరాశి మేనరాశి వాళ్ళు చూడకూడదు మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కొని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుంది అన్నమాట ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు